నీ స్థాయి లోకేష్ అన్నని ఇంకో నాయకుడికి కంపేర్ చేసే స్థాయి నీకుందా అని చెప్పి ఈరోజు నేను ప్రశ్నిస్తున్నాను. ఇదే సైకో పాలనలో రెండు వేల పంతొమ్మిది కొన్ని వేల మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద అక్రమంగా కేసులు పెట్టారు. ఈ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టినందుకు ఆళ్లగడ్డలోనే కొన్ని వందల మంది మీద కేసులు పెట్టినారు. ఈరోజు వాళ్ళ ఆస్తుల మీద పడి దోపిడీ చేస్తున్నారు. ఆయన పాదయాత్ర కదిలొస్తే అడుగు అడుగున ఏ రకంగా ఇబ్బంది పెట్టినారో ఈరోజు మీరు ఆ రోజు జనాలందరూ చూశారు. కొత్త కొత్త జియోలు వచ్చినాయి, రాత్రి రాత్రికి జియోలు తీసుకొని వచ్చినారు. పాదయాత్ర జరగకుండా అడుగు అడుగున పోలీసు వాళ్ళు అడ్డుకుంటారు. కొన్ని పాదయాత్ర సమయంలోనే కొన్ని వేల మంది కార్యకర్తల మీద కేసులు. దయచేసి ఇంకోటి మాట మాట్లాడతాడు, మాట్లాడుతూ మాట్లాడుతూ అసలు తెలుగుదేశం పార్టీ ప్రభు జనాలకి ఏం చేసిందని చెప్పి ఒక ప్రశ్న అడిగాడు. అక్కడ మీలాంటి మరి పత్రికా సోదరులు మీకంటే మెరుగ్గిచ్చినారు కదా పథకాలు అని చెప్పి అంటే ఎవడబ్బా సొత్తు అంటాడు. అంటే ఇప్పటికి కూడా మీరు మీ భాషను కానీ మీ ప్రవర్తన కానీ మార్చలేదు. ఎవడబ్బా సొత్తా, ఎవడబ్బా సొత్తు అని చెప్పి కొన్ని వందల కోట్లు వెళ్ళి వైజాగ్లో మీరు ఖర్చు పెట్టి భవనాలు కట్టారు. ఎవడబ్బా సొత్తు అని చెప్పి కోట్లు పెట్టి బాత్రూమ్లు కట్టించుకున్నారు. ఎవడబ్బా సొత్తు అని చెప్పి మీరు ఆడుదాం ఆంధ్ర అని చెప్పి కొన్ని వందల కోట్లు జనాల డబ్బులతో స్కామ్ చేసినారు. ఎవడబ్బా సొత్తు ఇదంతా? నూట వంద కోట్ల స్కాము, వంద కోట్లు మరి ఆడుదాం ఆంధ్రాకు ఆ రోజు బడ్జెట్ అలోకేట్ చేస్తే ఆ వంద కోట్లు కూడా సరిపోదని చెప్పి మళ్ళీ స్టేట్ ఫండ్స్ లో చిల్లు పెట్టినారు. ఆడుదాం ఆంధ్రాలో ఏం జరిగింది? నా వంద రూపాయల బ్యాట్ ఉందనుకోండి ఉదాహరణకి, నాలుగు వందల రూపాయలు చూపిస్తారు. ఆ వంద రూపాయల బ్యాట్ నాలుగు బాల్ ఆడంగానే బ్యాట్ ఇరిగిపోతుంది. ఆ బట్టలు ఒక్కసారి వేసుకుంటే ఇంకోసారి వేసుకునే పరిస్థితి లేదు. ఇవన్నిటికంటే పెద్ద జోక్ ఏంటంటే ఆడుదాం ఆంధ్ర అనే కాన్సెప్ట్ ఎందుకు వచ్చిందండి? చిన్న ఊర్లలో పల్లెలలో ఎవరైనా స్పోర్ట్స్లో బాగా ఎంకరేజ్ చేయాలని చెప్పి వాళ్ళని పైకి తీసుకొచ్చాలని చెప్పి ఆడుదాం ఆంధ్ర. కానీ జరిగింది ఏంటి? వైసీపీ కార్యకర్తలు వాళ్ళ పిల్లలు వాళ్ళ టీములు ఫామ్ చేసుకొని ఎందుకు ఇదే Byreddy Siddharth Reddy గారి ముచ్చుమర్రి గ్రామంలో ఈరోజు వేరే వాళ్ళ ఎవరో టీం గెలిచిందని కొట్లాట పెట్టుకొని వైసీపీ నాయకులకి కప్పిప్పించుకున్నారు. ఇంకా మాత్రం సంబరానికి ఆడుదాం ఆంధ్ర ఎందుకు, ఇంత పెద్ద డ్రామా ఎందుకు? ఈరోజు అక్రమ కేసుల గురించి వీళ్ళు మాట్లాడుతున్నారు. అక్రమ కేసులు అంటే నోరు తెరిస్తే ఒక కేసు, బయటికి అడుగు పెడితే ఒక కేసు, ఓ ధర్నా చేస్తే నాలుగు కేసులు. అదే అక్రమ కేసులు. అది మీ అదృష్టమో మా దురదృష్టమో తెలియదు కానీ ఇప్పటికి కూడా మా నాయకులు మీ మీద దృష్టి పెట్టుకుని ఉన్నారు. అభివృద్ధే మన ధ్యేయంగా ఈరోజు మన మా ప్రభుత్వం నడుచుకుంటుంది. అదే మేము కేసులు పెట్టి మిమ్మల్ని ఇరికియాలనుకుంటే మొన్ననే మీ జగన్మోహన్ రెడ్డి గారు కారు కింద ఒకరు పని చనిపోయినాడు. అది జాలదా మాకు మీ పైన కేసు పెట్టి లోపల వేయడానికి?
కొన్ని మీరు బయటికి వచ్చి ఎవడబ్బా సొత్తు అని మాట్లాడే చనువు కూడా మీకు ఉండేది కాదు, ఒకవేళ మేము కనుక మీలాగా ప్రవర్తించింటే. దయచేసి ఇప్పుడైనా మీరు తెలుసుకోండి.
మేము ఈరోజు చలో నంద్యాల ప్రోగ్రాం పెట్టింది ఏదో మా స్వార్థం కోసమో, మా పుట్టకూటి కోసమో, మా అవసరాల కోసమో, మా రాజకీయం కోసమో పెట్టినటువంటి కార్యక్రమం కాదు. భావితరాల భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్రంలో ఉండే పేద యువకుల కోసం, పేద ప్రజల కోసం, వాళ్ళ బాగోగులను కాపాడడం కోసమే మేము ఈరోజు చలో నంద్యాల కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. కానీ ఈరోజు కూటమి వాళ్ళు ఎందుకు వీటన్నిటిని కూడా అడ్డుకుంటున్నారంటే గాన ప్రజల్లో వాళ్ళపైన తీవ్రమైన వ్యతిరేకత ఉంది. ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, పెద్ద పెద్ద బడా నాయకులు కానీ, చోటా నాయకులు కానీ అందరూ కూడా దానిపైన స్పందిస్తే ప్రజలు హర్షిస్తారు. ఈరోజు మేము ఎందుకు ఈ చెలో నంద్యాల కార్యక్రమం పెట్టినామంటే గాన కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనో ఇక్కడ ఉండే నాయకుల అవసరమో కాదు దీన్ని అడ్డుకోవడం. ఈ రాష్ట్రంలో ఉండే ఎంతో మంది డాక్టర్లు వాళ్ళు బయటికి వచ్చి స్పందించాల, ప్రైవేట్ వాళ్ళకు పోతే. అంత చిన్న లాజిక్ మర్చిపోయి ఎందుకు సార్ వీళ్ళు అరుస్తున్నారు? ఈరోజు రాష్ట్రంలో నలభై రెండు శాతం అంటే కానీ నూట యాభై సీట్లు ఒక్కొక్క మెడికల్ కాలేజీ మీరు వేసుకునే కూడా అదనంగా దగ్గర దగ్గర ఆరు వందల నుంచి ఏడు వందల సీట్లు కన్వీనర్ కోటాలో సృష్టించింది కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఒకటే మాట గుర్తుపెట్టుకోండి, పూర్తి కాలే అని మాట్లాడుతున్నారు కదా తెలుగుదేశం పార్టీ వాళ్ళ నాయకులు. ఒకటే మాట, మెడికల్ కాలేజీలు అనే ఆలోచన, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అనే ఆలోచన మాది, ఆచరణ మాది, భూసేకరణ మాది, దానికి నిధులు సమీకరణ కూడా మాదే. ఇవన్నీ మొదలు పెట్టింది మేము. ఈరోజు వచ్చి అమ్ముకొని డబ్బులు తినాలనుకుంటా అనేది మీరు. కాబట్టి ఇవన్నీ కూడా మీ దృష్టికి తీసుకొని వస్తూ ఈ రోజు మమ్మల్ని అడ్డుకోవచ్చు, అవసరం చేయవచ్చు. ఈ రోజుతో ఈ ఉద్యమం అయితే ఆగిపోదు కదా.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.